అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. నమస్తే. ఆమ్, ఇవాళ May ninth twenty twenty four, May తొమ్మిదో తారీఖు ఇరవై ఇరవై నాలుగు. నా డ్రైవ్ అంతా కూడాను ఈ చెట్లు, మాపుల్ చెట్లు ఆ ఆకులు పడేసే, గింజలు పడేసాయి అనమాట. దాని సీడ్స్ అన్ని కింద పడిపోయినాయి. సో నా డ్రైవ్ అంతా క్లీన్ చేసుకోవాలి. చెట్లు మనకి ఆమ్, గాలిని, కార్బన్ డైఆక్సైడ్ని ఆక్సిజన్ చేస్తాయి, కరెక్టే. తర్వాత ఏమో ఆమ్, పక్షులకి ఆమ్, గూళ్ళు పెట్టుకోవడానికి స్థలం ఉంటుంది. చాలా చాలా అసలు చెట్టు అంటే ఎంత మంచిదో మనకు అందరికీ తెలుసు. మనం అందరం చెట్లు కూడా నాటుతాం. నా పా నా లాస్ట్ వీడియోలో చెట్లు నాటడం కూడా చూపించాను, నా అమెరికన్ చెస్నట్స్ అవిను. కానీ దాంతోపాటు పని కూడా ఉంటుంది. పని అనుకోకూడదు, అనుకోకుండా మనం సంతోషంగా చేసుకోవాలన్నమాట. పొద్దున్నే లేచి ఇలా చేసుకున్నాను అనుకోండి, క్లీన్ చేసుకున్నాను అనుకోండి. నిన్న కొంచెం గాలి వచ్చింది, అందుకని ఆకు అవన్నీ కొంచెం ఎక్కువ పడ్డాయి. నేను పొద్దున్నే క్లీన్ చేసుకున్నాను అనుకోండి driveway. ఇంతకుముందు మనం పేడ జల్లి ముగ్గులు వేసేవాళ్ళు, అదంతా you know రంగోలీలు వేసేవాళ్ళు. We don't need to do all that, just work in our yard. ఎంత ఫ్రెష్గా ఉందంటే so happy to work in my driveway. చాలామంది అమెరికన్స్ మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఇండియన్స్ కూడా వాళ్ళు మిషన్లు కొంటారు. ఏంటి బ్లో చేస్తారన్నమాట. ఏంటి కరెంట్ పెట్టి ఎలక్ట్రిసిటీ పెట్టి they they have a blower. అది గుయ్యన నాయిస్, ఆ పక్కన వాళ్ళందరూ ఏడుస్తారు పొద్దున్నే లేచి చేస్తే. సో మనం మన పని మనమే చేసుకోవాలి. నేనేం చేస్తాను చూస్తారా, దీంతో చేసేసేసి ఇక్కడ బకెట్లు ఉంటాయి, ఈ బకెట్లోకి ఎత్తేస్తాను అనమాట. ఇవన్నీను ఇలాగా బకెట్లో వేసుకుని ఈ బకెట్ తీసుకెళ్ళి అక్కడ వుడ్స్ ఉన్నాయి అన్నమాట. చూడండి అటువైపున నాకు వెనకాతల చెట్లు ఉన్నాయి కదా, అక్కడ పడేస్తాను. నేను దీన్ని కాంపోస్ట్లో వేయను. కాంపోస్ట్లో వేస్తే ఇవన్నీ గింజలు సీడ్స్ కాబట్టి మళ్ళీ జర్మినేట్ అవుతాయి, ఆ మొక్కలు పిచ్చి మొక్కల్లా అవుతాయి. అందుకని చెప్పి నేను అక్కడ వుడ్లో వేస్తాను. మళ్ళీ రీసైక్లింగ్ అదేం కాదు, దాంట్లో మట్టి అయిపోతాయి అంతే. Thank you.